రూపమునకు తర్వాత ఉండేటటువంటి స్వరూపంగా అరూపరూపిగా లింగాన్ని ఋషులందరూ కూడా ధ్యానం చేసి స్తుతి చేశారు. అందుకే లింగమునకు అరూపరూపి అని పేరు. ఆ లింగస్వరూపం ఏదైతే ఉందో అందులోంచే సాకారమైనటువంటి శివస్వరూపము ఆవిర్భవించింది. ఎవరైతే భగవంతుణ్ణి ఒక రూపంతో చూడకుండా మేము ఉండలేమని ఆర్తి చెందారో అటువంటి వారు మాంసచక్షువుతో దర్శనం చెయ్యడానికి వీలైనటువంటి ఒక రూపాన్ని స్వీకరించి నెయ్యి పేరుకున్నట్టుగా, తోడుకున్నట్టుగా, ఘనీభవించినట్టుగా ఒక రూపాన్ని పొంది భక్తులకు సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించినప్పుడు అనేకమైనటువంటి లీలామూర్తులుగా ఈ భూమి మీదకు వచ్చాడు. ఆ వచ్చినటువంటి మూర్తులే లీలామూర్తులు. అటువంటి దానిలో సాంబ సదాశివుడై ఆయన అమ్మవారితో కలిసినటువంటి రూపంతో అర్ధనారీశ్వర స్వరూపంగా కూడా వ్యక్తమయ్యాడు. అందుకే ఈ బ్రహ్మాండమంతటా నిండి మాంసచక్షువు చేత చూడడానికి వీలు కానటువంటి రూపం మొదటిది. అది జ్ఞానము చేత మాత్రమే అనుభవములోనికి వచ్చేది. ఇక రెండవది అరూపరూపి అయి లింగరూపముతో మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ ఆవిర్భవించినది. మూడవది ఒక రూపంతో కరచరణాదులతో వచ్చినటువంటిది. ఈ మూడిటిలో మధ్యస్వరూపమైనటువంటి లింగస్వరూపం ఏదున్నదో అది మహాశివరాత్రి అర్ధరాత్రి వేళ ఆవిర్భవించినది. అత్యంత ప్రధానమైనటువంటి రోజుగా మన ఋషులు నిర్ణయం చేశారు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అని పేరొచ్చింది. ఏ కాలమునందు ఏం చేస్తే మంచిదో ఋషులు నిర్ణయం చేసి ఉంచారు. గ్రహణ కాలాన్ని పంచాంగకర్తలు ఎలా పట్టుకోగలుగుతున్నారో, కాలగణనము ఎలా చేశారో, ఏ కాలమునందు మనం ఎలా ప్రవర్తిస్తూ ఉంటామో, అలాగే ఒక్కొక్క కాలమునందు దైవారాధన ఏ ప్రకారంగా చేస్తే ఎక్కువ అనుగ్రహ సిద్ధి కలుగుతుందో లెక్క కట్టి ఆ విధమైనటువంటి ఆరాధనా క్రమాన్ని ఇచ్చినటువంటి ఋషులకు మన జాతి అంతా కూడా రుణపడిపోయింది. బ్రహ్మాండమంతటా నిండిపోయినటువంటి శివలింగము చల్లబడము అంటే బ్రహ్మాండమంతా చల్లబడమే. మన దేశంలో ఎవరికైనా ఆశీర్వచనం చేస్తే నువ్వు చల్లగా ఉండాలి, నీ కుటుంబం చల్లగా ఉండాలి, నీ ఊరు చల్లగా ఉండాలి, నీ మనసు చల్లగా ఉండాలి అంటారు. అందరూ చల్లగా ఉండాలి అన్న మాట వెనక ఉన్నటువంటి సారాంశం అందరూ శాంతంగా ఉండాలి, అందరూ ధర్మతత్పరులై ఉండాలి, అందరూ ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవనాన్ని గడపాలి, అన్నవస్త్రాదుల వంటి ప్రాథమికమైనటువంటి అవసరములకు లోటు రానటువంటి స్థితి కలగాలి. ఇవన్నీ కల్పించగలిగినటువంటి కంటికి కనపడనటువంటి ఒక అదృశ్యమైనటువంటి శక్తిని పరమేశ్వరుడిగా నిర్ణయించి ఆరాధించడం సనాతన ధర్మంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. ఆ లింగము చల్లబడితే బ్రహ్మాండమావిస్ఫురత్, అండస్వరూపంలో ఈ బ్రహ్మాండమంతా కూడా ఉంటుంది కాబట్టి దానికి ప్రతీకగా ఈ సృష్టికి, స్థితికి, లయకి కారణమైనటువంటి ప్రధానమైనటువంటి శక్తి స్వరూపం ఏదున్నదో దానినే లింగముగా భావిస్తారు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బెనుచు హేలారతుడై అని. అటువంటి లింగస్వరూపానికి అభిషేకం చేస్తే ఆ అభిషేకం కోసమని చెప్పి ఋషిప్రోక్తమైనటువంటి వివిధ పదార్థములను వినిమయం చేస్తే ఆ లింగము చల్లపడితే ఆ చల్లపడినటువంటి లింగము యొక్క కారణముగా బ్రహ్మాండమంతా చల్లబడి అందరూ సంతోషంగా ఉంటారు. ఒక పెద్ద చెట్టుకి నీళ్లు పొయ్యాలి అంటే ప్రతి కొమ్మకి ప్రతి ఆకుకి నీళ్లు పోయడం సాధ్యం కాదు. చెట్టు అంతా బాగుండాలి అని అనుకున్నప్పుడు చెట్టు మొదట్లో నీళ్లు పోస్తారు. చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే చెట్టంతా వృద్ధిలోకి వస్తుంది, చక్కగా నిలబడుతుంది, ఊంచుకుంటుంది, చిగుర్లు వేస్తుంది, ఆకులు తొడుగుతుంది, పువ్వులు పూస్తుంది, పిందెలు కాస్తుంది, కాయలవుతాయి, పళ్ళవుతాయి, ఇంతమందికి కావలసినంత ఆహారమును సమకూరుస్తుంది. చెట్టు మొదట్లో నీళ్లు పోయడం ఎటువంటిదో శివలింగానికి అభిషేకము చేసి బ్రహ్మాండమంతా చల్లగా ఉండాలని కోరుకోవడం కూడా అటువంటిది. అందుకే బ్రహ్మాండమంతటా నిండిపోయినటువంటి శివలింగమునకు ప్రతీకగా పార్థివలింగాన్ని తయారు చేసి కానీ, లేదా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండేటటువంటి శివలింగానికి కానీ అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేసినప్పుడు యజుర్వేదాంతర్గతమైనటువంటి రుద్ర నమక చమక ప్రశ్నతోటి ఆ మంత్రములతోటి అభిషేకం చేస్తారు. అదే జ్ఞానముగా పరిఢవిల్లిన నాడు అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది పరమేశ్వరుడు తప్ప వేరొకటి లేదు అనేటటువంటిది అనుభూతి రూపంలో అన్వయమవుతుంది. అసలు ముందు ఏ ప్రయత్నం చేయకుండా, భక్తితో కూడినటువంటి కర్మాచరణము చెయ్యకుండా, కేవలం ఒక పుస్తకం చదువుకున్నంత మాత్రం చేత వచ్చేసేటటువంటి జ్ఞానము కాదు భగవత్ సంబంధము. అది ఆయన ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతుకుతూ, ఏ విహిత కర్మాచరణము చెయ్యమన్నాడో అటువంటి కర్మలు చేస్తూ, ఏ నిషిద్ధ కర్మలను భంజించమన్నాడో అటువంటి చెయ్యకూడని పనులను చెయ్యకుండా తాను నిగ్రహించుకుని నిలబడగలిగితే, ఆ నడవడికి ప్రీతి పొందినటువంటి పరమేశ్వరుడు అనుగ్రహించి జ్ఞానమును ఇస్తే, ఆ జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరము లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి కలుగుతుంది. అటువంటి స్థితి కలగడానికి ఒక్కరోజైనా సరే విశేష ఫలితమును ఇవ్వగలిగినటువంటి శక్తి ఈ మహాశివరాత్రి పర్వదినమునకు ఉన్నది. ఒక కారాగారంలో సత్ప్రవర్తనతో ఉన్న వాళ్ళని గాంధీ జయంతి నాడు విడుదల చేస్తారు. ఒక్కొక్కసారి ప్రశ్నాపత్రం చాలా కష్టంగా ఉంది అనుకుంటే 25 మార్కులు వచ్చినా కూడా వాళ్ళని ఉత్తీర్ణులను చేయమని ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. ఒక్కొక్కసారి ఎన్నో నేరములను చేసిన వాళ్ళకి కూడా ప్రభుత్వాధినేత క్షమాభిక్ష పెట్టి వాళ్ళు మళ్ళీ సమాజంలో అందరితో కలిసి జీవించడానికి అవకాశం కల్పిస్తారు. మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలకే అటువంటి అధికారములు ఉన్ననాడు ఆధ్యాత్మిక రంగంలో ఉపాసన క్రమంలో కాలగతిలో ఒక ప్రత్యేకమైనటువంటి